అందరికీ నమస్కారం. ఈరోజు మన కథ తల ప్రాణం తోకకు. ఒకానొకప్పుడు ఒక ఎలుక పిల్ల ఉండేది. దానికి తోక చాలా పొడుగ్గా ఉండేది. ఏ ఎలుక ఎదురుపడినా నీ తోక చాలా పొడువుంది అనేవి. దాంతో దానికి గర్వం తలకెక్కింది. ఎంత గర్వం వచ్చిందంటే అది ఎక్కడికెళ్ళినా ఏ పని చేస్తున్నా తన తోక వంకే పక్కచూపులు చూసేది. అలా దానికి ఆ అలవాటు ఏర్పడింది. అది మిగతా ఎలుకలు గమనించి ఆ ఎలుకకు పక్కచూపుల ఎలుక అనే పేరు పెట్టాయి. ఆ పేరు అంత బాగా లేకపోవడంతో దానికి నచ్చలేదు. కానీ ఆ పేరే స్థిరపడిపోయింది. కొన్నాళ్ళ తర్వాత దాని తల్లి కూడా దానిని ఆ పేరుతోనే పిలిచేది. మరి కొన్నాళ్ళకు అది తన పేరుని పట్టించుకోవడం మానేసింది. దానికి తన పొడవాటి తోక అంటే ఎంతో ఇష్టం. మిగతా ఏ ఎలుకకు అంత పొడవాటి తోక లేదని దానికి తెలుసు. కొన్నిటి తోకలు అందంగా, మరికొన్నిటి తోకలు లావుగా ఉండేవి. కానీ దేని తోక కూడా పొడుగ్గా లేదు. తన పొడవాటి తోకతో సంతోషంగా ఉండేది. ఆ తోకతో ఎన్నో పనులు చేసేది. ఎక్కడన్నా అందమైన పెద్ద పువ్వు కనిపిస్తే చాలు, దానిని తన పొడవాటి తోకకు అలంకరించుకొని తన తోకతో ఏమేం చేయగలదో మిగతా ఎలుకలకు చూపించేది. ఒక్కొక్కసారి తన తోకను తన మెడలో మాలలా చుట్టుకునేది. ముఖ్యంగా తాను మాట్లాడేటప్పుడు మాట్లాడుతూనే తోకను విప్పి దానితో ఆడుకునేది. ఇది దాని స్నేహితులకు నచ్చేది కాదు. గొప్పలు పోతుంది అనుకునేవి. దాని అక్కా చెల్లెళ్ళు కూడా దాని తోకకు నచ్చేది కాదు. అవి కూడా ఇది హెచ్చులకు పోతుంది అనుకునేవి. రాత్రి పడుకున్నప్పుడు మిగతా ఎలుకలు దిండ్లు పెట్టుకుంటే నాకేం అవసరం లేదు, నా తోకనే చుట్ట చుట్టి దిండుగా వాడుకుంటా అనేది. అప్పుడప్పుడు దాని తల్లి దాని వంట కోసం నీళ్లు తెమ్మనేది. అది దానికి చాలా ఇష్టమైన పని. తన తోకను చుట్టలాగా చుట్టి నెత్తి మీద పెట్టుకొని దాని మీద అమ్మ ఇచ్చిన చిన్న కుండనో పాత్రనో పెట్టుకుని వెళ్ళేది. అలాంటప్పుడు దాని నడక ప్రత్యేకంగా ఉండేది. దారిలో కనిపించిన ప్రతి ఎలుకను పలకరించి మాట్లాడేది. మధ్య మధ్య చేతులు వదిలిపెట్టేది, తాను పట్టుకోకున్నా పాత్ర పడిపోతని చూపించడానికి. ఒక పెద్ద ఇంట్లో ఒక మూలగా ఉన్న కన్నం దాని నివాస స్థానం. సరిగ్గా ఆ కన్నానికి పైన ఇంటి కప్పు మీద ఒక సాలీడు గూడు కట్టుకుని ఉండేది. అది ఎప్పుడూ కళ్ళజోడు పెట్టుకునేది. ఎప్పుడూ గూడు మధ్యలోనే కూర్చుని ఉండేది. ఎక్కువగా అటు ఇటు కదిలేది కాదు. అది కళ్ళజోడు పెట్టుకోవడం ఎలుకకు నచ్చేది కాదు. ఎందుకు ఎప్పుడు అంత మందం కళ్ళజోడు పెట్టుకుంటావు అని అడిగింది. నేనొక వైద్యుణ్ణి అంది సాలీడు. అయితే ఏం అంది ఎలుక. వైద్యులందరూ కళ్ళజోళ్ళు పెట్టుకోవాలి. కళ్ళజోడు లేకుండా వైద్యుణ్ణి ఎవరినైనా ఎలా గుర్తుపడతారు అంది సాలీడు.
అవునా, నాకు తెలియదు. ఈ విషయం అందరికీ చెప్పాలి అంటూ వెళ్ళిపోయింది ఎలుక. ఆ కన్నానికి ఇంకో పక్క ఒక పిల్లి ఉండేది. దానికి వయసు మీద పడటంతో ఎప్పుడూ పడుకునే ఉండేది. దాంతో ఎలుకకు భయం లేకుండా పోయి దాని ముందు నుంచే అటూ ఇటూ వెళ్ళేది. కనీసం ఎంత దగ్గరగా వెళ్తుంది అనేది కూడా చూసుకునేది కాదు. ఇదంతా తన లావుపాటి కళ్ళజోడులోంచి గమనించిన సాలీడు ఒకసారి, నువ్వు అట్లా చూసుకోకుండా వెళ్తే దాని నోట్లోకే పోతావు అని హెచ్చరించింది. కానీ అది ముసలిది, ఎప్పుడూ నిద్రపోతూనే ఉంటుంది అంది ఎలుక. అయితేనేం, నీ జాగ్రత్తలో నువ్వు ఉండటం మంచిది. పిల్లులు దురాలోచనలకు అర్థం చేసుకునే వయసు నీకింకా రాలేదు అంది సాలీడు. ధన్యవాదాలు నీ సలహాకు అంది ఎలుక. కానీ దాని మాటలను సరిగ్గా పట్టించుకోకుండా తన తోక సౌందర్యం చూసి మురిసిపోతూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అలాగే ఒకసారి సాలీడు భయపడిన మాదిరిగానే ఎలుక తన తోకను చూసుకుంటూ వయ్యారంగా నడుస్తూ పిల్లికి చాలా దగ్గర నుంచి వెళ్ళింది. కళ్ళు తెరిచి చూసిన పిల్లి గబుక్కున దాని మీదకు దూకింది. ఎలుకైతే తప్పించుకుంది, కానీ దాని పొడవాటి తోక పిల్లి కాళ్ళ మధ్య చిక్కుకుపోయింది. ఎలుక విదిలించుకుంది. కానీ ఎలుక తోక చివరి భాగాన్ని తన కాళ్ళతో పట్టుకొని పిల్లి తన పట్టును ఇంకా బిగించింది. అప్పటికే బెంబేలెత్తిన ఎలుక గింజుకోసాగింది. అప్పుడు ఏదో శబ్దం వినిపించింది. ఏంటా అని చూస్తే ఆ ఎలుక తోక తెగి పిల్లి కాళ్ళల్లోనే ఉండిపోయింది. ఎలుకైతే తప్పించుకుంది, కానీ ఇప్పుడు దానికి తోక లేదు. ఒక్క ఊదుటిన ఎలుక తన కన్నంలోకి పారిపోయి మళ్ళీ మళ్ళీ చూసుకుంది. ఎక్కడ తన తోక తెగిపోయిందో ఆ భాగాన్ని ఇప్పుడు ఒక చిన్న తోక మాత్రమే మిగిలి ఉంది. అంత చిన్న తోకను చూసి అది సిగ్గుతో చచ్చిపోవాలనుకుంది. తన దుస్థితికి బాగా ఏడ్చింది. నెమ్మదిగా కలుగులోంచి బయటికి చూస్తే ఆ పిల్లి తన తోక ముక్కతో ఆడుతూ దాన్ని చూసి క్రూరంగా నవ్వింది. ఈ ముక్క నీకు కావాలా అని అడిగింది పిల్లి. అవును అంది ఎలుక. అలాగైతే బయటికి రా, ఈ ముక్క నీ తోకకు అతుకు పెడతా అంది పిల్లి. అమ్మో అంటూ వెనకడుగు వేసింది ఎలుక. మరైతే నాకేమిస్తావు అంది పిల్లి. నేను ఏమి ఇవ్వగలనని నువ్వు అనుకుంటున్నావో అది ఇస్తా అంది ఎలుక. సరే, నీ తోక చాలా అందంగా ఉంది, కానీ అది నాకు ఎందుకు పనికిరాదు. నేను తోకలు తినను, ముఖ్యంగా ఎలుక తోకలు అసలే తినను. అవి నా గొంతులో అడ్డుపడి దగ్గేలా చేస్తాయి. కానీ నేను ముసలిదాన్నైపోయాను, ఆహారం సంపాదించుకోలేకపోయాను. నాకు కొన్ని పాలు తెచ్చిస్తే నీ తోక నీకు ఇచ్చేస్తా, ఏమంటావు అంది పిల్లి. నిజంగానే నా తోక నాకు తిరిగి ఇచ్చేస్తావా అడిగింది ఎలుక. ఆ, ఇస్తాననేగా అన్నాను. అదిగాక నాకు తోకలు తినడం ఇష్టం ఉండదు. ఒకవేళ నువ్వు నాకు పాలు తెచ్చి ఇవ్వకపోయినా నీ తోక నేను తినను అంది పిల్లి. మరి అలాంటప్పుడు నా తోక నాకు తిరిగి ఇవ్వచ్చు కదా. ఏదన్నా ఇవ్వందే ఏదీ ఉచితంగా రాదు. కానీ నేను పాలు ఎక్కడి నుంచి తేగలను?
నీ తిప్పలు నువ్వు పడు అంది సాలీడు. తెచ్చిస్తే నీ తోక నువ్వు తీసుకోవచ్చు అంది పిల్లి. దాంతో ఎలుక ఒక్క ఊదుటన వీధుల్లోకి పరిగెత్తింది. అలా అలా పాలవాని ఇల్లు వచ్చేదాకా ఆగకుండా పరిగెత్తింది. ఎలుకను చూసి పాలవాడు ఆశ్చర్యపోయాడు. ఏం జరిగిందో ఏమో కానీ నీ పొడవాటి తోక ఏది అని అడిగాడు. దాంతో ఎలుకకు దుఃఖం ఆగలేదు. తనివి తీరా ఏడ్చాక జరిగిన సంగతంతా పూసగుచ్చినట్లు వివరించి చెప్పింది. ఆ పాలవాడు చాలా పొడుగ్గా కోలముఖం, పొడవాటి ముక్కుతో ఉన్నాడు. ఎలుకతో మాట్లాడుతున్నప్పుడు అతని నోట్లో ఒక గడ్డి పరక ఉంది. దాని నోట్లో ఆ చివరి నుంచి ఈ చివరి వరకు, ఈ చివరి నుంచి ఆ చివరి వరకు నమిలాడు. నీ తోకను నీకు తిరిగి ఇచ్చేయమని ఆ పిల్లిని ఎందుకు అడగలేదు అన్నాడు. అయ్యో అలాగా, ప్రస్తుతం మా ఇంట్లో పాలు లేవు. మా ఆవు సంగతి నీకు తెలియదు. దాని నుంచి నువ్వేదన్నా ఆశిస్తే దానికి తినటానికి ఏదన్నా పెట్టాలి. నా దగ్గర కనుక కొంచెం గడ్డి ఉన్నట్లయితే ఆ గడ్డి దానికి పెట్టి పాలు ఇవ్వమని అడిగేవాణ్ణి. కానీ మా ఇంట్లో ఉన్న గడ్డల్లా నా నోట్లో ఉన్న ఈ పరక ఒకటే. నువ్వు కొంచెం గడ్డి తేగలిగితే నేను నీకు పాల కోసం ప్రయత్నిస్తా అన్నాడు పాలవాడు. అదే దారిలో కొంచెం ముందుకు వెళ్తే అక్కడ ఒక గడ్డి అమ్మే ముసలమ్మ ఉంది. అదొక చిన్న కొట్టు. అందులో ఒక మూలకు ఆమె కూర్చొని ఉంది. ఆమె చేతిలో ఒక పెద్ద కర్ర ఉంది. మేకలు, ఆవుల్లాంటివి గడ్డి నోట కరుచుకొని వెళ్లకుండా ఎలుక వెళ్ళి ఆమె ముందు నిల్చుంటే ఆమె అసలు దాన్ని గుర్తుపట్టలేదు. ఎవరు నువ్వు అని కొంచెం కరుగ్గానే అడిగింది. నేను పక్కచూపుల ఎలుకను అంది ఎలుక. మరైతే నీ పొడగాటి తోక ఏది అని అడిగిందామె. ఇప్పుడు అది లేదు అంటూ తన దీనగాథను వివరించింది ఎలుక. తన కథంతా చెప్పి ఒక గ్లాసుడు పాలు తీసుకెళ్ళి ఇస్తే గాని ఆ పిల్లి నా తెగిన తోక ఇవ్వదు. తన ఆవుకు కొంచెం గడ్డి తెచ్చిస్తే గాని ఆ పాలవాడు నాకు పాలు పొయ్యడు. అందుకే నీ దగ్గరకు వచ్చాను అంది ఎలుక. అర్థమైంది, కానీ నాకు కూడా ఏదన్నా ఇవ్వాలి కదా అంది ముసలమ్మ. నేనేమి ఇవ్వగలనో నాకు తెలియదు, నా దగ్గర ఏమీ లేదు అంది ఎలుక. నాకొకటి కావాలి, అది అంత సులభంగా దొరకదు. ఒకవేళ నీకు ఇష్టమైతే చెప్పు, నాకేం కావాలో చెప్తా. ఎలుక కొద్దిసేపు ఏం మాట్లాడలేదు. ముసలమ్మే మళ్ళీ చెప్పసాగింది. నాకు ఒక కప్పు నూనె కావాలి. నేను పచ్చడి చేయాలనుకుంటున్నా. నా దగ్గర ఉన్న నూనెకు మరొక కప్పడి నూనె కలిపితే గాని సరిపోదు. నువ్వు గాని అది తేగలిగితే నీకు ఒకటి కాదు రెండు మోపుల గడ్డి ఇస్తా. నీకు సహాయం చేయటానికి నూనె ఎవరి దగ్గరుందో చెప్తా. అదిగో 100 గజాల దూరంలో ఉన్న ఆ లావుపాటి అతని దగ్గర ఉంది అంటూ చూపించింది. సరే చూద్దామంటూ బయలుదేరింది ఎలుక.
తన తోకకు సంబంధించిన విషయం మరి అది లేకుండా తానుండలేదు. నూనె అమ్మే ఆ లావుపాటి వర్తకుడు తెలుసు ఎలుకకు. అతడు బాగా లావుగా ఉంటాడు కాబట్టి అతన్ని చూసిన వారంతా నవ్వుతారు. కానీ అతడు చెడ్డవాడు కాదు. అందుకే ఎలుక అతని వద్దకు వెళ్ళింది. దాని తొందరలో అది చూసుకోకుండా ఒక నూనె మరక మీద కాలు పెట్టి జర్రున జారుకుంటూ వెళ్ళి అతని దగ్గర పడింది. ఆయన ఒక చిన్న బల్ల మీద కూర్చొని విసనకర్రతో విసురుకుంటున్నాడు. ఎలుకను చూసి కంగారుగా లేచి నిల్చున్నాడు బల్ల మీద. ఏ ఏ ఏం కావాలి నీకు అన్నాడు భయంతో వణుకుతూ. నువ్వెందుకు భయపడుతున్నావు? నన్ను గుర్తుపట్టలేదా? నేను పక్కచూపులో చూసే ఎలుకను అంది. మరైతే నీకు పొడగాటి తోక ఉండాలి కదా, ఏది అన్నాడు వర్తకుడు అనుమానంగా. తెగిపోయింది అంటూ వెనక్కి తిరిగి ఎక్కడ తెగిపోయిందో చూపించింది ఎలుక. ఆ నువ్వే నువ్వే అంటూ స్థిమితంగా కూర్చున్నాడు వర్తకుడు. అప్పుడు ఆ ఎలుక తన తోక గురించి చెప్పింది. అప్పటికల్లా అతని భయం పోయింది. ఎలుక ఒక కప్పు నూనె కావాలి అని అడిగింది. ఓ, నా దగ్గర కావలసినంత నూనె ఉంది, నీకు ఇస్తా, కానీ దాని బదులు నాకొకటి ఇవ్వాలి అన్నాడు. నీకివ్వటానికి నా దగ్గర ఏముంది అంది ఎలుక ఆశ్చర్యంగా. నీ దగ్గర లేదని నాకు తెలుసు, కానీ నా కోసం తేవాలి. నా భార్య అన్నంలోకి పప్పుతో పాటు ఒక మామిడి పండును భోజనం చేయదు. మామిడి పండు లేనిదే భోజనం చేయదు. అందుకే నాకు అది తెచ్చివ్వు. ఎలుక ఏం మాట్లాడలేదు. దాంతో ఆ లావుపాటి అతను, నా వల్ల కాదు అనకు, నువ్వు మామిడి పండు తెచ్చిస్తే నీకు నేను నూనె పోస్తా, దాంతో నువ్వు గడ్డి కొనొచ్చు, గడ్డి ఇచ్చి పాలు తీసుకోవచ్చు, పాలు ఇచ్చి నీ అందమైన తోక నువ్వు పొందవచ్చు, ఆలోచించుకో అన్నాడు ఆత్రంగా. ప్రయత్నిస్తా అంటూ బయలుదేరింది ఎలుక. అలా పండ్ల వ్యాపారి వద్దకు వెళ్ళింది. ఆ పళ్ళ వర్తకుడు పొట్టిగా లావుగా గుమ్మటంలా ఉంటాడు. అతని నోట్లో ఎప్పుడూ కిల్లి ఉంటుంది. అతని నోట్లో పళ్ళు పొడుగ్గా గారపట్టి ఉన్నాయి. పూల పూల లుంగి వేసుకొని ఉన్నాడు. అతని కొట్టు మరీ అంత పెద్దగా ఏం లేదు, కానీ అందులో ఉన్న అరలన్నీ మామిడి పండ్లతో నిండుగా ఉన్నాయి. ఆ దుకాణం వెనుక ఇంట్లోకి దారి తీసే గుమ్మం దగ్గర అతని భార్య కూర్చొని ఉంది. వంట పని లేనప్పుడు ఆమె అతనికి కిల్లీలు చుడుతూ పళ్ళు కొనటానికి వచ్చిన వాళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది. ఎలుక వచ్చేసరికి అతడు పళ్ళను ఒక పొడవాటి కుంచెతో ఒక్కొక్క దాన్ని దుమ్ము దులిపి శుభ్రం చేస్తున్నాడు. ఎలుక అతనితో మాట్లాడదామని ప్రయత్నించింది. కానీ అతడేం మాట్లాడకుండా వెనక్కు చూపించాడు. ఎలుక వెనక్కెళ్ళి చూసింది. తోక లేకుండా కనిపించిన దాన్ని చూసి ఆమె అవాక్కయింది. అలాగే ముక్కున వేలేసుకొని చూస్తూ ఉండిపోయింది. ఆ ఎలుక తల వంచుకొని ఆమె ముందు నిల్చుండిపోయింది. కొద్ది క్షణాల తర్వాత తేరుకొని, నా తోక పోయింది అంది విచారంగా. ఎలా పోయింది, ఏం జరిగింది వివరంగా చెప్పింది. పాలు తెచ్చిస్తేనే పిల్లి నా తోక ఇస్తుంది, గడ్డిపప్పు తెచ్చిస్తే ఆవు పాలు ఇస్తుంది, నూనె తెచ్చిస్తేనే గడ్డి ముసలమ్మ గడ్డి మోపు ఇస్తుంది. మామిడి పండు తెచ్చిస్తేనే నూనె వర్తకుడు నూనె ఇస్తాడు. అందుకే పండు కోసం నీ దగ్గరకు వచ్చాను అంది. మంచి పని చేశావు. నేను ఇంకొక చపాతీ చేయటానికి కావలసిన గోధుమ పిండి ఎవరు తెచ్చిస్తారా అని ఎదురు చూస్తున్నా. అసలేం జరిగిందంటే మధ్యాహ్నం భోజనం తినటం కోసం నేను అన్నీ సిద్ధం చేసి ఉంచాను. అంతలో ఒక మాయదారి కుక్క వచ్చి ఒక చపాతీ నోట కరుచుకొని పోయింది. అందువల్ల మాకు ఒక చపాతీ తక్కువ అయ్యింది. నువ్వు కానీ నాకు కొంచెం గోధుమ పిండి తెచ్చిస్తే నీకు మామిడి పండు ఇస్తా అంది వర్తకుని భార్య. ఆమెతో వాదించి లాభం లేదని ఎలుకకు బాగా తెలుసు. అందుకే ఇప్పుడే వస్తా అని చెప్పి బయలుదేరింది. అలా అది ఒక పిండి మర నడిపే ఆయన దగ్గరకు వెళ్ళింది. ద్వారం దగ్గర నిల్చుని ఆ మర నడుస్తున్న చప్పుడు విన్నది. ఆ మరలోంచి ఎగేసి పడుతున్న తెల్లటి పిండితో అక్కడ గోడలు, నేల అంతా తెల్లగా ఉన్నాయి. ఆ మర యజమాని సన్నగా పొట్టిగా ఒళ్ళంతా పిండితో నిండి ఉన్నాడు. ఆయన నెత్తి మీద, మీసాల మీద, కనుబొమ్మల మీద, కనురెప్పల మీద ఎక్కడ చూసినా పిండే. ఆయన ఆ మర ఉన్న గది నుంచి పిండి బస్తాలు పెట్టే మరొక గదిలోకి అటూ ఇటూ తిరుగుతున్నాడు. ఆయన చాలా దయగలవాడు. ఎలుకను చూడగానే అది చెప్పేది వినటానికి మరను ఆపు చేశాడు. అది చెప్పిందంతా విని, అంటే పిండి లేకుంటే మామిడి పండు దొరకదు, పండు లేకుంటే నూనె, నూనె లేకుంటే గడ్డి, గడ్డి లేకుంటే పాలు, పాలు లేకుంటే తోక దొరకవు, అంతేనా? ఎంత దౌర్భాగ్యం! కానీ నువ్వేం బాధపడకు. అయితే నువ్వు ఎన్నడూ కూడా నా పిండి మరకు వచ్చి పిండి బస్తాలు కొరకనని వాగ్దానం చేస్తే నీకు గోధుమ పిండి ఇస్తా అన్నాడు. అలాగే వాగ్దానం చేస్తా అంది ఎలుక ఆత్రంగా. కానీ నోటితో అనటం సరిపోదు అంటూ ఆయన తన వంటి మీద పిండి అంతా దులుపుకొని ఇంట్లోకి వెళ్ళి ఒక తెల్ల కాగితం తెచ్చి దాని మీద రాశాడు. దాని మీద సంతకం పెట్టు. దాంట్లో ఏం రాశానంటే, నువ్వు బతికున్నంత వరకు ఎన్నడూ ఈ మర దగ్గరికి రానని, ఎంత ఆకలిగా ఉన్నా సరే ఇక్కడ పిండి బస్తాలు, ధాన్యం బస్తాలు కొరకనని, ఒకవేళ నువ్వు నీ మాట తప్పితే నిన్ను నేను చెరసాలకు పంపించవచ్చని ఇప్పుడు సంతకం పెట్టు అన్నాడు. ఎలుకకు సిగ్గేసింది. నాకు సంతకం చేయటం రాదు అంది. ఏంటి నువ్వనేది? నీకు చదవటం రాయటం రాదా? మరి మిగతా ఎలుకలకు వచ్చే నువ్వు బడికెళ్ళలేదా? వెళ్ళాను, కానీ ఎప్పుడూ నా తోకనే చూసుకునేదాన్ని. అందుకే నాకు చదువు అబ్బలేదు. సిగ్గుచేటు. నీ ముందరి ఎడమ కాలు ఇలా ఇవ్వు. ఎలుక ఆ కాలు ఎత్తింది. దానికి కొంచెం సిరా పూసి తాను రాసుకొచ్చిన తెల్ల కాగితం మీద అద్దాడు. ఆ తర్వాత ఒక కప్పు నిండా గోధుమ పిండి తెచ్చిచ్చాడు. ఎలుక ధన్యవాదాలు తెలుపుకుంది. అది వెళ్ళబోతూ ఉంటే నీ తోక అతుకు పెట్టాక వచ్చి నాకు చూపించాలి అన్నాడు. పళ్ళవర్తకుడు వాళ్ళ భోజనం సమయానికి సరిగ్గా అక్కడికి వచ్చింది ఎలుక. సరిగ్గా సమయానికి వచ్చావే అని మెచ్చుకుంటూ అతని భార్య ఆ పిండి తీసుకొని ఒక మామిడి పండు ఇచ్చింది. ఆమెకి కృతజ్ఞతలు చెప్పి ఎలుక నూనె వర్తకుని దగ్గరకు వెళ్ళింది. అతడు ఆ పండు తీసుకొని సంతోషంగా నూనె ఇచ్చాడు. ముసలమ్మ నూనె తీసుకొని ఒక గడ్డి మోపు ఇచ్చింది. గడ్డి మోపు చూస్తూనే ఆవు పాలిచ్చింది. పాలవాడు ఆ పాలు ఎలుకకి ఇచ్చాడు. పాలు తీసుకొని పిల్లి తోకను ఇచ్చింది. ఆ తోకను జాగ్రత్తగా పరిశీలించింది ఎలుక. అది ఏమీ చెడిపోకుండా ఎప్పట్లాగే అందంగా ఉంది. వెనుకకు తిరిగి తన తోక ఎక్కడ తెగిందో చూసుకుంది ఎలుక. దీన్నెట్లా అతుకు పెట్టాలి అంది ఎలుక. నేను అదే ఆలోచిస్తున్నా అంటూ తన కళ్ళద్దాలను ఒకసారి ఎగరేసి, నేనొక వైద్యుణ్ణి అనే సంగతి నువ్వు మర్చిపోయావు అంది సాలీడు. ఎలుక ఆ తోకను సాలీడు దగ్గరికి తీసుకెళ్ళింది. సాలీడు ఆ తోకను ఎలుకకు తెగిన చోట పెట్టి చుట్టూ పట్టుదారం లాంటి గూడు అల్లింది. అది సరిగ్గా అతుక్కుంది. ఎలుక నెమ్మదిగా తన తోకను లాగి చూసింది. తర్వాత బలంగా లాగింది. అటూ ఇటూ గింజింది. అది తెగలేదు, ఊడి రాలేదు. కృతజ్ఞతలు వైద్యశిఖామణి, వెనవెలా కృతజ్ఞతలు అని సాలీడుకు చెప్పి తన మిత్రుల దగ్గరకు శరావేగంగా పరిగెత్తుకెళ్ళింది ఎలుక, తన తోకను పక్కచూపులు చూస్తూ వయ్యారంగా. ఇంతటితో కథ సమాప్తం. కథ కంచికి మనం ఇంటికి.